బూడిదైంది అనేది మాత్రమే అందరికీ తెలుస్తుంది, ఖర్చు అయింది మాత్రమే తెలుస్తుంది. కానీ ఈ యజ్ఞం నుంచి మహాశక్తి విడుదలవుతుంది. కానీ అది మనకు మనకు కానపరాని శక్తి. అది శక్తి ఏ రకంగా అంటాదంటే, మనము మూడు పూట్ల తింటాం ప్రతిరోజు. ఒక్క పూట తినకోకుండా రెండో పూటకు మనకు శోచి వస్తుంది. మరి అన్నం తింటేనే మనకు శక్తి వస్తుంది. మరి ఆ శక్తిని మనం ప్రదర్శించగలమే కానీ చూపించలేము. ఇప్పుడు ఎవరైనా శక్తి చూపించండి అనుకో, మనలో ఉండే శక్తిని ఏ రకంగా చూపిస్తాం? ఏంటికి తీసి చూపించలేం. మన దగ్గర శక్తి ఏంటంటేనా ఒక బరువు ఎత్తడమో, ఒక నడక నట్టడమో, ఇంకొకటి ఇంకొకటి అట్లా మనం ఆ రూపంగా మనం చూపించగలుగుతాం. అదేవిధంగా దీంట్లో కూడా మనం వేసే ఆహారాలు, నెయ్యి, హవన ద్రవ్యం మొత్తం అంతా కాలిపోయి దాంట్లోంచి ఒక శక్తి వెలువడి ఈ విషయం అంతా పోతుంది అనమాట. ఈ విషయం అంతా మళ్ళీ పరిపుష్టి అవుతుంది. మనం ఆహారం తింటే మన శరీరం అంతా ఏ రకంగా మళ్ళీ పరిపుష్టి అవుతుందో అదే అదే రకంగా ఈ విషయం అంతా పరిపుష్టి అవుతుంది. దానికి ఉదాహరణ మనమే. మనం ఏ రకంగా మన శక్తి చూపించగలమో ఈ విషయం అంతా అదే రకంగా శక్తి చూపిస్తారు. ఇప్పుడు చూడండి, మన ఈ భూమండలం అంతా ఈ విషయంలో నిలబడింది ఒక గ్లోబ్ ఆకారంలో. మరి ఏ రకంగా నిలబడింది? ఎవరైనా పట్టుకున్నారా? ఏ ఆధారంతో నిలబడింది? అది దైవశక్తి అనమాట. ఆ దైవశక్తికి మనం చేసే శక్తి కూడా తోడయ్యి ఈ పుష్టిగా ఉంటుంది అనమాట ఈ విషయం అంతా. అదేవిధంగా మనం ఈ కర్మ ఎందుకు చేయాలా? కర్మ అంటే పని. ఈ యజ్ఞం అనే పని మనం ఎందుకు చేయాలంటే గన, మనం చూడండి, ఎవరికైనా దాన ధర్మాలు అందుకు చేయాలంటే గన ఒకరికి, ఇద్దరికి మాత్రం, ముగ్గురికి, నలుగురికి, పది మందికి పోయి దానం చేయగలుగుతాం, అందరికీ చేయలేము. కానీ ఈ యజ్ఞం చేయడం వలన ఈ సృష్టిలో ఉండే ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు మొత్తానికి మనము మనం దానం చేసిన వాళ్ళం అవుతాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు. అది ఏ రకంగా అంటే కనుక ఈ యజ్ఞం చేయడం వల్ల మనకు మంచి మంచి వర్షాలు వస్తాయి. ఈ సృష్టి అంతా మొత్తం శుద్ధి అయిపోతుంది. దానివల్ల ప్రతి ఒక్క జీవకోటికి మనం మంచి చేసిన వాళ్ళు అవుతాం. అదే మనం చేసిన దానం. ఆ దానం కూడా ఎందుకు చేయాలా? మనకేమొస్తుంది దానం చేయడం వల్ల? మనకేమొస్తుంది? ఇప్పుడు మనం అందరం వీడండేటోళ్ళకి అందరికీ కళ్ళు, కాళ్ళు, చేతులు మొత్తం అందరికీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక్కొక్కడికి కాళ్ళు ఉండవు, ఒక్కొక్కడికి కళ్ళు ఉండవు, కొన్నికి కాళ్ళు చేతులు ఉండవు. వాడు దొల్లుతా పోతా అడుక్కుంటాడు. మరి దేవునికి ఏమన్నా వాని మీద ప్రేమ, ఈయన మీద మన మీద ఏమన్నా ప్రేమ లేక ఇట్లా చేసినాడా? వాని మీద ప్రేమ లేక కాళ్ళు చేతులు లేకుండా చేసినాడా? కళ్ళు లేకుండా చేసినాడా? అట్లా ఉండదు కదా. దేవునికి అందరికీ అందరి మీద సమానమైన ప్రేమ ఏంటది? అందరి మీద సమానమైన ప్రేమ అయినప్పుడు మరి ఏంటి కింద ఈ లోపాలు? మన గత జన్మలో చేసుకునే కర్మలను బట్టి, వాటి పాప పుణ్యాలను బట్టి మనకి ఈ శరీరం వచ్చింది. దానివల్లే మనం అన్ని ఎవరు అనుభవించేది వాడు అనుభవిస్తూ పోతున్నాడు. కాబట్టి ఈ యజ్ఞం చేయడం వల్ల మనకు మహాపుణ్యం వస్తుంది. మళ్ళీ వచ్చే జన్మ కూడా మనకు చాలా మంచి జన్మ. ఇదే రకంగా కాళ్ళు చేతులు రకంగా మనం అన్ని రకాల దేవుని ప్రార్థించుకోవడానికి ఈ మానవ జన్మ మళ్ళీ రావడానికి అవకాశం ఉంది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞం చేసి పుణ్యకర్మలు సంపాదించుకొని మనం మళ్ళీ మంచి జన్మను సంపాదించుకోవాలని కోరుకుంటున్నాం.
దేవుడు మనకు ఏమి ఇయ్యాడు, కానీ ఇచ్చేదైతే దేవుడే. దేవుడు ఏమి ఇయ్యాడు అన్నప్పుడు మళ్ళీ ఇచ్చేది కూడా దేవుడు అంటే ఎట్లా అని మీరు ఆలోచన చేయొచ్చు. మన కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసుకునే పాప పుణ్య ఫలితాల కర్మ ఫలాలను దేవుడు న్యాయకారిగా ఏ టయానికి ఎంత ఇవ్వాలనో కాలాన్ని బట్టి అవన్నీ ఇచ్చి ఇచ్చేటోడు దేవుడు. కాబట్టి దేవుడి నుంచి మనకు ఏది రాదు, మనం చేసుకునే కర్మ ఫలాలనే ఆయన మనకి ఇస్తాడు. కాబట్టి మనం కూడా దేవుని ఏమి కోరుకోవాలంటే మనం నడిచే నడవడిక, మన జీవన శైలి ఆయనతోనే మంచి మార్గంతో ముడిపడి మంచి కర్మలు చేసుకుంటూ మంచి సన్మార్గంలో నడిచేట్టుగా నన్ను ఆశీర్వదించుతుంది అనే కోరుకోవాలి. మనం చేసిన కర్మ ఫలితాలు మాత్రమే మనకు వచ్చేటప్పుడు మనం దేవుని ఎదురు ఏమడిగినా కూడా ఆయన ఇవ్వడు. ఆ విధంగా మనం ఏంటి ఏంటో చేసి ఎన్ని పుణ్యకార్యాలని అదేని ఇదని దేవాలయాలకు అక్కడ ఇక్కడ ఏదో చేసి మనం దేవుని అడగడం వల్ల దేవుడు మనకి ఇస్తాడని కూడా మన మూర్ఖత్వం. ఎందుకంటే దేవుడు మనకు ఆ రకంగా ఇవ్వడం మొదలు పెడితే ప్రతి ఒక్కరూ పూజలు పురస్కారాలు పుణ్యకర్మలు పాపాలు చేయకోకుండా ఎన్నైనా చేస్తారు, ఇంకా అంతకు డబ్బులు వస్తుందని. కానీ దేవుడు ఆ విధంగా ఇచ్చే దేవుడు కూడా అన్యాయం చేసినవాడు అవుతాడు. ఇప్పుడు మనం ఏం చేసుకుంటామో మళ్ళీ జన్మకు ఇదే మొదలవుతుంది. ఈ జన్మలో మనం ఏం చేసుకున్నామో అదే మళ్ళీ మొదలవుతుంది. కాబట్టి ఈ జన్మలో మనం సన్మార్గంలో నడచాలా, సద్బుద్ధితో పుణ్యకర్మలు చేయాలా, నన్ను ఈ మార్గం నుంచి పక్కకు పంపియాకు అని దేవుని పాదాలు పట్టుకొని దేవుని వేడుకోవాలి. వేడుకుంటే మనకు మళ్ళీ జన్మలో ఈ జన్మలో చేసుకునేటివన్నీ మనకు మళ్ళీ వచ్చేస్తాయి. అంతేగాని మనం ఈ జన్మలో నేను పూజలు చేసినా, నేను డబ్బు పోగొట్టుకున్నా, నేను పుణ్యకార్యాలు చేసినా, ధర్మాలు చేసినా, దానాలు చేసినా, లాస్ట్ నాకు అన్నం పెట్టేటోడు లేడు, నేను మంచాన వండే చూసుకునేటోడు లేడు అనే భావన అనేది మళ్ళీ మనల్ని బాధకే గురి చేస్తుంది. కాబట్టి ఆ బాధకు గురి చేయకోకుండా ఉండాలంటే దేవుని మనం ప్రతినిత్యం కోరుకోవాల్సింది నన్ను సన్మార్గంలో నడిపియ్యి అనేది మాత్రమే మనం కోరుకోవాలి. మన గాయత్రి మంత్ర అంతరార్థం కూడా నన్ను ఆ మార్గంలోనే నడిపియ్యి అనేది మాత్రమే ఆ గా గాయత్రి మంత్రంలోని అర్థం. కానీ నాకు ఆ ఈ ఈ కోరికలు తెలుసు, ఆ కోరికలు తెలుసు, డబ్బు ఇయ్యి, రోగాలు పోగొట్టు అనే కోరికలు అయితే దాంట్లో లేవు. కాబట్టి మనం అందరము దేవుని అదే కోరుకుందాం. నమస్తే.